Hi, I'm Dr Padmaja, dentist. Last వీడియోలో మీకు నేను ఆయిల్ పుల్లింగ్ గురించి, సాల్ట్ వాటర్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. సాల్ట్ వాటర్ గురించి నేను ఇప్పటికి 2-3 వీడియోస్ అయితే చేసే ఉంటా. నేను ప్రతిసారి ఎందుకు సాల్ట్ వాటర్ గురించి చెప్తాను అంటే దానివల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయి. మరి ఈ వీడియోలో వచ్చి mouth ulcer గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. అసలు ఈ mouth ulcer ఎందుకు వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి, దానికి ఎన్ని ట్రీట్మెంట్లు ఉన్నాయి. నార్మల్గా అందరూ విటమిన్ డెఫిషియన్సీ వల్ల మాత్రమే వస్తుంది అనుకుంటారు కదా, ఇంకా ఏ ఏ కారణాల వల్ల ఈ mouth ulcer అయితే రావచ్చు, టోటల్ అంతా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నార్మల్గా mouth ulcer అనేది పెదవి కింది భాగాన లేదా నాలుక మీద మాత్రమే వస్తుంది అని కొందరు అనుకుంటూ ఉంటారు. లేదండి, ఇంకా కొన్ని చోట్ల అయితే వస్తుంది. అదేంటో మీకు నేను పిక్స్లో చూపించేస్తాను, చూసేయండి.
ఇలా పెదవి లోపల రావచ్చు. ఇంకా ప్యాలెట్ అంటే పై భాగంలో ఇలా దీన్ని ప్యాలెట్ అంటారు. ఇక్కడ కూడా మనకి అల్సర్ అనేది అటాక్ అవ్వచ్చు. అదేవిధంగా చీక్, చెంప భాగం.
ఈ ప్లేస్లలో కూడా రావచ్చు. ఇంకొకటి ఏంటంటే చాలామంది విటమిన్ డెఫిషియన్సీ వల్ల మాత్రమే ఈ mouth ulcer వస్తుంది అనుకుంటూ ఉంటారు. అదేమీ కాదండి, ఓన్లీ విటమిన్ డెఫిషియన్సీ వల్ల మాత్రమే కాదు, స్ట్రెస్ వల్ల కొందరు చాలా ప్రతి చిన్న విషయానికి టెన్షన్గా ఫీల్ అయిపోతూ ఉంటారు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అలా స్ట్రెస్ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళకు కూడా ఈ mouth ulcer అనేది రావచ్చు. ఇంకా కొందరికి ఉన్న డౌట్ ఏంటి అంటే నాకు 6 మంత్స్ ఉంటుంది అల్సరు, మళ్ళీ 6 మంత్స్ ఉండదు, ఇలా ఖచ్చితంగా 6 నెలలకు వస్తుంది అంటూ ఉంటారు. మరి ఇంకా కొంతమంది వచ్చి నాకు వేడి చేసింది అందుకే ఈ mouth ulcer అనేది వచ్చింది అనుకుంటూ ఉంటారు. అసలు ఈ mouth ulcer రావడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కొందరికి పన్ను అనేది చాలా షార్ప్గా ఉంటుంది, అంటే చాలా కోస్గా. అది మీకు పొరపాటుగా మీ లిప్కి కానీ నాలుకకు కానీ చీకుకు కానీ తగిలినప్పుడు అది రెడ్గా మారి ఆ తర్వాత అల్సర్గా చేంజ్ అయిపోతుంది. తర్వాత మీకు పెయిన్, ఇంకా పెయిన్ ఇలా ఎక్కువ అయిపోవడం అలా అంతా వచ్చేస్తుంది, టోటల్గా అల్సర్గా మారుతుంది. ఇంకొకటి ఎందుకు అల్సర్ వస్తుంది అంటే హార్డ్ బ్రషింగ్. కొందరు బ్రష్ ఎలా చేస్తారంటే ఎవరో గాడిదలు తరుముతున్నాయి అంటారు కదా, అలా తొందర తొందరగా చేసేస్తూ ఉంటారు. అలా చేయకూడదు, చాలా స్లోగా చేసుకోండి. ఓన్లీ 2 మినిట్స్ బ్రష్ చేయండి. బ్రష్ ఎలా ఉండాలి అంటే సాఫ్ట్గా ఉండాలి.
3 మంత్స్కి ఒకసారి బ్రష్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. షార్ప్గా ఉన్న అంటే బ్రష్కు బ్రిజిల్స్ అంటారు, అదే ఆ బ్రిజిల్స్ అనేటివి బై మిస్టేక్ మీ ఇప్పుడు నేను చెప్పాను కదా, నాలుకకు కానీ పెదవికి కానీ చీకు కానీ ఆ ఏరియాలో ఒక్కోసారి పొరపాటుగా తగులుతుంది. అప్పుడు తగిలినప్పుడు ఏమవుతుంది, మీకు ఆ నిమిషం నొప్పిగా ఉంటుంది. కొందరికైతే అల్సర్ కూడా రాదు. ఇంకొంతమందికి ఏమవుతుంది, రెడ్గా మారిపోతుంది, చాలా ఎర్రగా అయిపోయి అల్సర్గా ఫామ్ అయిపోతుంది. అక్కడ ఒక వైట్ ప్యాచ్ లాగానో వైట్ గానో మీకు ఫామ్ అయిపోయి తర్వాత పెయిన్ అనేది వస్తుంది. ఇంకొక కారణం ఏంటి అంటే విటమిన్ డెఫిషియన్సీ. ఈ విటమిన్ డెఫిషియన్సీ వల్ల కూడా mouth ulcer అనేది రావచ్చు. కొందరికి జ్ఞానదంతం అనేది సరిగ్గా రాదు, వంకర టింకరగా వస్తుంది. అలా జ్ఞానదంతం అనేది సరిగ్గా రాకపోవడం వల్ల ఈ లాస్ట్లో ఉన్న దవడ భాగంలో ఉన్న మూడో పన్ను వస్తుంది కదా, దాన్నే జ్ఞానదంతం అని అంటాం, దాన్నే థర్డ్ మోలార్ అని కూడా అంటారు. అది వచ్చే టైంలో లేదా ఈ పై పన్ను కింది పన్ను భాగంలో ఉన్న చర్మం, అదే కండ ఉంటుంది కదా, ఆ కండని కొందరు కొరికేసుకుంటూ ఉంటారు. అలా కొరకడం వల్ల కూడా అది రెడ్గా మారి అల్సర్గా మారచ్చు. ఓన్లీ విటమిన్ డెఫిషియన్సీ వల్ల మాత్రమే వస్తుంది అనుకునే వాళ్ళకి ఈ వీడియోలో నేను ఫుల్ క్లారిటీ ఇచ్చేసా. దీనివల్ల ఎన్ని రకాలుగా ఇబ్బంది పడతారు అంటే చాలా నొప్పిగా ఉంటుంది, సరిగ్గా తినలేరు, మాట్లాడలేరు, ప్లస్ బ్యాడ్ బ్రీత్ వస్తుంది, అంటే మాట్లాడేటప్పుడు చెడు వాసన అనేది వస్తుంది. దీన్నే హాలిటోసిస్ అని కూడా అంటారు. ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్లు ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. దీనికి లేజర్ ట్రీట్మెంట్ చేయొచ్చు, ఇది ఇమీడియట్గా చేసేయచ్చు. ఇంకా టాపికల్ అప్లికేషన్స్గా అంటే పూతలాగా వేయాలి అనుకుంటే మనకి అన్ని మెడికల్ షాపులలో అవైలబుల్గా ఉండేటివి నీకు నేను చెప్పేస్తాను. డెంటోజెల్, లేకుంటే మ్యూకోపెయిన్ జెల్, లేకుంటే కెనకాట్. ఇవి మనకి నార్మల్ మెడికల్ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు అల్సర్ వచ్చింది అనుకుంటే ఇవి కూడా తీసుకొని పూసుకుంటే 2-3 డేస్లోకి నార్మల్ అయిపోతుంది, అల్సర్ అనేది తగ్గిపోతుంది. ఇంకొక విధంగా కూడా తగ్గించవచ్చు. అదేంటంటే నేను మళ్ళీ చెప్తున్నా, సాల్ట్ వాటర్ గాగ్లింగ్. ఇది కొంచెం స్లోగా తగ్గుతుంది, ప్లస్ చాలా బెనిఫిట్గా ఉంటుంది. గోరువెచ్చటి నీటిలో కొంచెం ఉప్పు కలుపుకొని పుక్కలించుకొని ఉమ్మి వేసేయాలి. ఇలా కంటిన్యూస్గా మీరు కొద్ది రోజులు చేస్తూ ఉంటే మీకు అల్సర్ అనేది తగ్గిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఐస్ చిప్స్ అనేటివి వాడచ్చు, చిన్న చిన్నవి ఐస్ పీస్లు ముక్కలు అక్కడ ఎక్కడైతే మీకు అల్సర్ ఉందో అక్కడ పెట్టుకోవడం వల్ల అది స్లోగా రిలీఫ్ అనేది వచ్చి ఆ రెడ్డిష్నెస్ అనేది తగ్గిపోయి అల్సర్ కూడా తగ్గిపోతుంది. చూసారుగా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.
నేను మళ్ళీ చెప్తున్నా, రీసెంట్గా ఒక అప్డేట్ అయితే వచ్చింది యూట్యూబ్లో. మీరు నా వీడియో చూసేటప్పుడు నా వీడియో కింద హైప్ అనే మీకు కనుక కనిపిస్తే ఆ హైప్ అనే బటన్ని ఖచ్చితంగా క్లిక్ అయితే చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. షేర్ కూడా కంపల్సరీగా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.